పారిశ్రామిక విప్లవం, నూతన ఆవిష్కరణలు 19వ శతాబ్దపు చరిత్ర గతినే మార్చివేశాయి. ఈ శతాబ్దంలో రవాణా రంగంలో రైల్వేలు, సమాచార ప్రసారంలో టెలిగ్రాఫ్లు ప్రపంచంలోని వివిధ దేశాలను అనుసంధానం చేశాయి. ఈ శతాబ్దంలోనే ఖండాంతర టెలిగ్రాఫ్ లైన్లు ఏర్పాటు చేయబడ్డాయి. విలువైన సహజ వనరుల కోసం యూరోపియన్లు ఆఫ్రికా ఖండపు అంతర్భాగాన్ని చేరుకున్నారు. ఆఫ్రికా ఖండంలోని బంగారు గనులు, వజ్రాల గనులు యూరోపియన్ల వశమయ్యాయి. 19వ శతాబ్దంలో యూరోపియన్లు ఆఫ్రికా ఖండాన్ని ఆక్రమించుకునేందుకు, వలసలను స్థాపించుకునేందుకు పోటీ పడ్డారు. 19వ శతాబ్దంలో జరిగిన నల్లమందు యుద్ధాల ద్వారా ఆంగ్లేయులు చైనా అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోగలిగారు. వలసల కోసం యూరోపియన్ దేశాల మధ్య నెలకొన్న పోటీ ప్రపంచ యుద్ధాలకు కారణమైంది.
తమిళనాడు రాష్ట్రంలో నీలగిరి మౌంటైన్ రైల్వే మెట్టుపాలెం నుండి నీలగిరి కొండల్లో ఉన్న ఊటీకి, ఉదక మండలానికి కొండల వాలుల వెంబడి ప్రయాణించే ఈ రైలు ప్రయాణము ఒక ఘనమైన వారసత్వ సంపద. ఇది మనకు ఒక యునెస్కో గుర్తింపు పొందిన ఒక విశిష్టమైన రైల్వే వ్యవస్థ. బ్రిటిషు వారి కాలంలో నిర్మించిన ఈ రైల్వే వ్యవస్థ 19వ శతాబ్దపు కాలం నాటి పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించిన ఒక రవాణా రంగంలో ఉన్న ఒక విశిష్ట అంశాన్ని మనకు గుర్తుకు తెస్తుంది. మెట్టుపాలెం నుండి ఊటీకి ప్రయాణించే ఈ రైలు ఆవిరి యంత్రంతో నడుస్తుంది. స్టీమ్ ఇంజిను రైలు పెట్టెల్ని కొండల మీదకు తోసుకుంటూ పోయే ఈ ప్రయాణము మనకు గతకాలము నాటి అనుభవాలు, అంటే గతకాలము నాటి చరిత్రను గుర్తుకు తెస్తుంది. ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నది అనే పాఠ్యాంశాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈ క్రమంలో 19వ శతాబ్దంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా రూపుదిద్దుకున్నది, దేశాల మధ్య వాణిజ్యం విస్తరించడానికి సాంకేతికత, వైజ్ఞానిక అభివృద్ధి ఏ విధంగా దోహదం చేసిందని చెప్పుకునే సందర్భంలో మనం ముఖ్యంగా ఉత్పాదక రంగము, రవాణా రంగము, సమాచార రంగాన్ని ప్రత్యేకంగా మనం ప్రస్తావించుకోవాలి. నేడు ప్రపంచాన్ని ఒక కుగ్రామంగా మార్చి ప్రపంచాన్ని ఒక మార్కెట్గా మారుస్తున్నవి ఈ అంశాలే. రకరకాల వస్తువుల ఉత్పాదనకు ఆవిరి యంత్రాలను ఉపయోగించడం అనేది 19వ శతాబ్దంలో వచ్చిన ఒక గణనీయమైన మార్పు. ఇంకా ఆవిరి యంత్రము గొప్ప మార్పు తెచ్చిన మరొక అంశము రవాణా రంగంలో మొదలై ఐరోపా అంతా విస్తరించి బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో 19వ శతాబ్దపు చివరి కాలం నాటికి భారతదేశంలో ఉన్న ప్రధాన పట్టణాలను, నగరాలను కలుపుతూ రైల్వే మార్గాలు నిర్మించబడ్డాయి. ఈ రైల్వే మార్గాల వెంబడి ఆవిరి శక్తితో నడిచే రైలు ఇంజిన్లు ప్రయాణికులను, సరుకులను రవాణా చేయడం అనేది 19వ శతాబ్దంలో వచ్చిన ఒక మౌలికమైన మార్పు. ఇది దేశంలో వివిధ ప్రాంతాల మధ్య దూరాన్ని తగ్గించి వేసింది. ఒక రకంగా భారతదేశంలో కానీ తాము స్థాపించిన విశాల సామ్రాజ్యాలలో తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఆంగ్లేయులకు ఉపయోగపడింది ఈ రైల్వే వ్యవస్థ. ఇంకా వీరు సమాచారం ఆనాటి ప్రమాణాల ప్రకారము సమాచారాన్ని వేగవంతంగా చేరవేయడానికి ఉపయోగించుకున్న మరొక వ్యవస్థ తంతి తపాలా వ్యవస్థ. దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న తపాలా వ్యవస్థ, టెలిగ్రాఫ్ వ్యవస్థ సమాచార చేరవేతకు ఎంతో ఉపయోగపడింది. 19వ శతాబ్దపు ద్వితీయార్థంలో ఇంగ్లీష్ వారు భారతదేశం నుండి ఇంగ్లాండుకు టెలిగ్రాఫ్ లైన్ను నిర్మించగలిగారు. బ్రిటిష్ వారి అధికారాన్ని ధిక్కరించేందుకు 1857లో జరిగిన తిరుగుబాటులో ఆంగ్లేయులు విజయం సాధించడానికి, ఆంగ్లేయుల ఆ తిరుగుబాటును సమర్థవంతంగా అణిచివేయడానికి ఒక రకంగా వారికి దేశవ్యాప్తంగా వారు నిర్మించిన రైల్వే వ్యవస్థ, టెలిగ్రాఫ్ వ్యవస్థ సహాయపడ్డాయి. వనరులకు డిమాండ్ పెరిగింది. ప్రపంచవ్యాప్త వాణిజ్యం విస్తరించింది. ఈ క్రమంలో ఈ 19వ శతాబ్దంలో యూరోపియన్లు ఆఫ్రికా ఖండంలోను, ఆసియా ఖండంలోను లాభాల కోసం, ఆదాయాల కోసం సామ్రాజ్యాలను విస్తరించుకునే ప్రయత్నం చేశారు. 19వ శతాబ్దం ఆరంభం నాటికి కూడా ఆఫ్రికా ఖండం యొక్క అంతర్భాగం, లోపలి ప్రాంతాలు ఎలా ఉంటాయో ఆఫ్రికా ఖండం గురించి సమగ్ర సమాచారము యూరోపియన్లకు తెలియదు. దీనికి ప్రధాన కారణము ఆఫ్రికా ఖండం యొక్క నైసర్గిక భౌగోళిక పరిస్థితులే. ఆఫ్రికా ఖండం యొక్క ఉత్తర ప్రాంతాలు, ఆఫ్రికా ఖండానికి సంబంధించిన తీర ప్రాంతాల గురించి మాత్రమే యూరోపియన్లకు అవగాహన ఉండేది. ఆఫ్రికా ఖండము అద్భుతమైన సహజ వనరులు కలిగిన ప్రదేశం. వృక్ష సంపద, జంతు సంపద, అమూల్యమైన ఖనిజ నిల్వలు కలిగిన ఖండము ఆఫ్రికా ఖండం. ఆఫ్రికా ఖండంలోనికి ఉత్తరం వైపు నుంచి ఆఫ్రికా ఖండంలోనికి ఉత్తరం వైపు నుంచి రావడానికి అత్యంత విశాలమైన సహారా ఎడారి ప్రధాన అడ్డంకిగా ఉండేది. ఇంకా ఆఫ్రికా ఖండము భౌగోళికంగా ఒక పెద్ద పీఠభూమి, నిట్టనిలువు అంచులు కలిగిన పీఠభూమి ప్రాంతం. అందువల్ల ఆఫ్రికా ఖండం లోపల ఆఫ్రికా ఖండం యొక్క లోపలి భాగాలను, అంతర్గత భాగాలను గురించి తెలుసుకునేందుకు యూరోపియన్ అన్వేషకులు డేవిడ్ లివింగ్స్టన్, స్టాన్లీ లాంటి యూరోపియన్ అన్వేషకులు కాంగో నది ముఖద్వారం గుండా, నైలు నది ముఖద్వారాల గుండా ఆఫ్రికా ఖండం అంతర్భాగాలకు చేరుకునేందుకు ప్రయత్నించారు. ఈ అన్వేషణల యొక్క ప్రధాన ఫలితం ఆఫ్రికా ఖండంలో ఉన్న సహజ వనరుల గురించి తెలుసుకోవడం, ప్రధానంగా విలువైన బంగారము, వజ్రాలు లాంటి విలువైన అమూల్యమైన రాళ్ళు అమూల్యమైన ఖనిజాలు లభించే అవకాశం ఉన్నదా లేదనే విషయాన్ని తెలుసుకోవడానికి ఈ అన్వేషణలు జరిగాయి. ఇంకా 19వ శతాబ్దంలో విస్తరించిన పారిశ్రామిక విప్లవం కారణంగా వస్తువుల ఉత్పత్తి కోసం, ముఖ్యంగా వస్తువుల ఉత్పత్తి కోసము, పెద్ద ఎత్తున వస్తుత్పత్తి కోసము, వాణిజ్య పంటల సాగు కోసము విశాలమైన వ్యవసాయ క్షేత్రాలు అవసరమయ్యాయి. ఈ క్రమంలోనే యూరోపియన్ పెట్టుబడిదారుల దృష్టి ఆఫ్రికా ఖండం మీద పడింది. ఈ భౌగోళిక అన్వేషణల కారణంగా ఆఫ్రికా ఖండం యొక్క స్వరూప స్వభావాలు, ఆఫ్రికా ఖండంలో లభించే వనరుల యొక్క విలువ యూరోపియన్లకు అవగాహనకు వచ్చింది. ఈ క్రమంలో బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు, బెల్జియం దేశస్థులు, జర్మన్లు, ఇటాలియన్లు ఆఫ్రికా ఖండంలో విశాలమైన వలస సామ్రాజ్యాలను స్థాపించుకున్నారు. కానీ ఈ ఆఫ్రికా ఖండంలో ఉన్న విశాలమైన భూములలో వ్యవసాయ పనుల కోసం, ఇతర అవసరాల కోసం ఆఫ్రికన్లు పెద్దగా అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఆఫ్రికా ప్రజలు స్వేచ్ఛా జీవులు. వ్యవసాయ రంగానికి సంబంధించిన విశాలమైన వ్యవసాయ భూముల్లో పనిచేసే నైపుణ్యాలు వారికి ఉండేవి కాదు. ఈ క్రమంలో ఆఫ్రికా ఖండం యొక్క విధానాలను తమ వాణిజ్య అవసరాల కోసం, తన వాణిజ్య అవసరాలకు ఉపయోగపడే విధంగా యూరోపియన్లు మార్చుకున్నారు. ఒక రకంగా ఆఫ్రికా ఖండాన్ని స్థానిక తెగలు, ప్రజల యొక్క ప్రమేయం లేకుండానే యూరోపియన్లు తమలో తాము విభజించుకున్నారు. ముఖ్యంగా 19వ శతాబ్దపు నాటి ఆఫ్రికా ఖండం యొక్క రాజకీయ చిత్రాన్ని మనం పరిశీలిస్తే ఈ విభజన స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆఫ్రికా ఖండం మీద పెత్తనం కోసం, ఆఫ్రికా ఖండంలోని వనరుల మీద ఆధిపత్యం కోసం యూరోపియన్ దేశాల మధ్య నెలకొన్న పోటీయే ఒక రకంగా 20వ శతాబ్దపు ఆరంభంలో ప్రపంచ యుద్ధానికి కారణమైంది. 18వ శతాబ్దంలోనూ 19వ శతాబ్దంలో ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తంగా విశాలమైన వలస సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడంలో భారతదేశము ఒక కీలక ప్రాంతంగా ఉండింది. భారతదేశంలో లభించే విస్తృతమైన మానవ వనరులు, వ్యవసాయ భూములు ఇవన్నీ ఆంగ్లేయులకు అపారమైన మూలధన నిధులను సమకూర్చాయి. ముఖ్యంగా 19వ శతాబ్దంలో భారతదేశం నుండి ఇంగ్లాండ్కు ఎగుమతి అయ్యే వస్తువుల విలువ కన్నా ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి దిగుమతి అయ్యే వస్తువుల విలువ ఎక్కువగా ఉండేది. ఈ పారిశ్రామిక విప్లవ సమయంలో బ్రిటిష్ వారి పారిశ్రామిక ఉత్పత్తులు భారతదేశపు మార్కెట్లను ముంచివేశాయి. బ్రిటిష్ వారి పరిపాలన కారణంగా, బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో భారతీయ హస్తకళలకు, స్వదేశీ పరిశ్రమలకు స్వదేశీ పరిశ్రమలకు రక్షణ లేకపోవడంతో దేశవ్యాప్తంగా బ్రిటిష్ వారి వస్తువులు చలామణి అయ్యేవి. ఈ విధంగా భారతదేశం నుండి సంపాదించిన ఈ మూలధన నిధులతో ప్రపంచవ్యాప్తంగా బ్రిటిష్ వారు తమ వర్తకాన్ని విస్తరించుకున్నారు. వారు స్థాపించిన విశాల సామ్రాజ్యాలలో సాగు చేసే వాణిజ్య పంటల కోసం ముఖ్యంగా వెస్టిండీస్ దీవుల్లోనూ, దక్షిణాఫ్రికాలోను, ఇతర పసిఫిక్ దీవులలో వారు సాగు బర్మాలోను, శ్రీలంకలో, మలేషియాలో విశాలమైన చెరుకు తోటల్లోనూ, కోకో తోటల్లోనూ, కాఫీ తోటల్లో, తేయాకు తోటల్లో పనిచేసేందుకు పెద్ద ఎత్తున ఒప్పందపు కూలీలను భారతదేశం నుంచి తరలించేవారు. ఈ విధంగా 19వ శతాబ్దంలో భారీ ఎత్తున ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుండి, బీహార్ నుండి, తదితర ప్రాంతాల నుండి లక్షలాది మంది ప్రజలు ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనా కాలంలో, తర్వాత బ్రిటిష్ వారి ప్రత్యక్ష పరిపాలనా కాలంలో కూడా చాలామంది వెస్టిండీస్ దీవులకు తరలించబడ్డారు. ఈ విధంగా భారతీయ వారసులే నేడు ఆయా దీవుల్లో గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. మనం వెస్టిండీస్ క్రికెట్ టీం తరపున అంతర్జాతీయ క్రికెట్ ఆడిన క్రీడాకారుల్ని మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే శివనారాయణ చంద్రపాల్, రామ్ నరేష్ శర్వాన్ లాంటి ప్రముఖ క్రికెటర్లు భారతీయ మూలాలున్న ప్రజల యొక్క వారసులు. భారతీయ సంస్కృతిని మనం వెస్టిండీస్ దీవులలోను, ఫిజీలోను, మారిషస్లో మనం చూడవచ్చు. కార్ల్ మార్క్స్ 19వ శతాబ్దపు చరిత్రను విశ్లేషిస్తూ ముఖ్యంగా భారతదేశాన్ని గురించి చెప్పే ప్రత్యేకమైన అంశం ఏమిటంటే, భారతీయులే భారతదేశ సహజ సంపదలే వనరులుగా, భారతీయులే కార్మికులుగా ఉపయోగించుకొని ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తంగా విశాలమైన సామ్రాజ్యాలను స్థాపించారు. భారతదేశంలో విశాల సామ్రాజ్యాన్ని స్థాపించుకోవడానికి ఆంగ్లేయులు ఉపయోగించుకున్న వనరులు భారతదేశంలో సంపాదించినవే. భారతీయులనే సైనికులుగా ఉపయోగించుకున్నారు. వారి సహాయంతోనే భారత భూభాగాలను జయించారు. ఇక్కడ సంపాదించిన విలువైన, ఇక్కడ ఆర్జించిన మూలధన నిధులతో ప్రపంచవ్యాప్తంగా విశాలమైన సామ్రాజ్యాలను స్థాపించారు. ఇందుకు ఒక ప్రత్యక్ష ఉదాహరణ 19వ శతాబ్దంలో ఆంగ్లేయులు మన దేశంలో హానికరమైన నల్లమందు సాగును ప్రోత్సహించారు. ఈ నల్లమందును చట్ట వ్యతిరేక పద్ధతులలో చైనాకు ఎగుమతి చేశారు. ఈ నల్లమందు కారణంగా చైనా దేశానికి ఇంకా ఆంగ్లేయులకు 19వ శతాబ్దపు ఆరంభంలో భీకరమైన యుద్ధాలు జరిగాయి. యుద్ధాలలో ఓటమి పొందిన చైనీయులు చైనా దేశము నల్లమందు వ్యాపారాన్ని అంగీకరించవలసి వచ్చింది. ఆ విధంగా యూరోపియన్లు చైనా దేశంలో జోక్యం చేసుకోవడానికి, చైనా దేశంలోని వివిధ ప్రాంతాలపైన యూరోపియన్ పెత్తనం పెరగడానికి ఒక రకంగా ఇది కారణమైంది. ఆ విధంగా భారతదేశంలో లభించే సహజ సంపదలను, మానవ వనరులను 19వ శతాబ్దంలో విశాలమైన సామ్రాజ్యాలు స్థాపించుకోవడానికి, తమ సామ్రాజ్య విస్తరణకు, సామ్రాజ్య తమ లాభాలకు యూరోపియన్ దేశాలు ఉపయోగించుకున్నాయి. ముఖ్యంగా ఆఫ్రికా ఖండంలో దక్షిణాఫ్రికాలో ట్రాన్స్వాల్ ప్రాంతంలోను కింబర్లీ ప్రాంతంలో వజ్రాల గనులు, బంగారు గనులు బయటపడడంతో ఈ వజ్రాల కోసం, విలువైన బంగారం కోసం యూరోపియన్ల వలస దక్షిణాఫ్రికాకు, ఇతర ఆఫ్రికాలోని ఈ ఖనిజాలు లభించే ప్రాంతాలకు పెరిగింది. ఐరోపా ఖండంలో ఒక చిన్న దేశమైన బెల్జియం ఆఫ్రికా ఖండంలో విశాలమైన వలస సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నది. కాంగో ప్రాంతంలో విశాలమైన వలస సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నది. కాంగో ప్రాంతము విలువైన రాగి, ఇతర ఖనిజాలకు పెట్టింది పేరు. విలువైన ఖనిజాల కోసం సాగిన పోటీ, ఏర్పడ్డ పోటీ కారణంగా ఐరోపా దేశాల మధ్య నెలకొన్న ఈ పోటీయే తర్వాత కాలంలో 20వ శతాబ్దపు తొలి అర్ధభాగంలో యూరోపియన్ దేశాల మధ్య భీకరమైన ప్రపంచ యుద్ధాలకు కారణమైంది. వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ 17వ శతాబ్దపు ఆరంభంలో భారతదేశంలో వ్యాపారం కోసం మిగిలిన యూరోపియన్ దేశాలతో పోటీ పడవలసి వచ్చింది. ఆ కాలం నాటికి ప్రస్తుతం మన దేశంలో నగరాలుగా ప్రసిద్ధి పొందిన బొంబాయి, కలకత్తా, మద్రాసు నగరాలు ఉనికిలోనే లేవు. ఈ మూడు నగరాలను అభివృద్ధి చేసిన వారు బ్రిటిష్ వారు. ఆ రోజుల్లో భారతదేశం యొక్క పశ్చిమ తీర ప్రాంతం వర్తకం అంతా 16, 17 శతాబ్దాలలో పశ్చిమ తీరం వర్తకం అంతా సూరత్ ప్రధాన కేంద్రంగా జరిగేది. బ్రిటిష్ వారికి ముందు భారతదేశాన్ని సుదీర్ఘకాలం పరిపాలించిన మొఘలాయుల యొక్క ప్రధాన ఓడరేవు సూరత్ ఓడరేవు. ఇంకా భారతదేశపు తూర్పు తీరంలో మచిలీపట్నము ఒక ప్రధాన ఓడరేవుగా ఉన్నది. గోల్కొండ సుల్తానులు, గోల్కొండ నవాబుల యొక్క ప్రధాన ఓడరేవు మచిలీపట్నం. ఇక 17వ శతాబ్దంలోను 19వ శతాబ్దపు ఆరంభంలో భారతదేశంపై ఆధిపత్యం కోసం ఫ్రెంచ్ వారు, ఇంగ్లీష్ వారు పోటీ పడ్డారు. ఈ పోటీలో బ్రిటిష్ వారు విజయం సాధించారు. వీరితో పాటు భారతదేశంలో వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసుకున్న డచ్ వారు భారతదేశంలో తమ వ్యాపారాన్ని పరిమితం చేసుకుని వారు ప్రధానంగా ఇండోనేషియాపై తమ దృష్టిని కేంద్రీకరించారు. అప్పట్లో ఇండోనేషియాను తూర్పు ఇండియా దీవులని పిలుచుకునేవారు. ఫిలిప్పైన్స్ దీవులను, పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న అనేక దీవులను తమ వలస సామ్రాజ్యాలుగా మార్చుకున్నది. 20వ శతాబ్దపు ఆరంభం నాటికి ప్రపంచమంతా యూరోపియన్ దేశాల మధ్య పంపిణీ చేయబడింది.
ఈ వలసల విస్తరణ కోసం ఒక దేశం ఆధీనంలో ఉన్న వలసలను ఇంకో దేశం స్వాధీనం చేసుకునేందుకు చేసిన ప్రయత్నాల కారణంగా ఈ 20వ శతాబ్దంలో రెండు భీకరమైన యుద్ధాలు సంభవించాయి. ముఖ్యంగా బ్రిటిష్ వారి వలస సామ్రాజ్య ప్రపంచంపై బ్రిటిష్ వారి ఆధిపత్యాన్ని జర్మనీ సవాల్ చేయడం, వివిధ ఖండాలలో ప్రపంచ వాణిజ్యాన్ని విస్తరించుకోవడానికి బ్రిటిష్ వారితో పోటీ పడేందుకు జర్మనీ ప్రయత్నం చేయడం, వాణిజ్యం మీద ఆధిపత్యం కోసం, వలసల విస్తరణ కోసం ఆంగ్లేయులకు ఫ్రెంచ్ వారికి జర్మనీకి మధ్య నెలకొన్న ఈ పోటీయే 1914 నుండి 1918 వరకు జరిగిన మొదటి ప్రపంచ యుద్ధానికి, ఆ తర్వాత 20 సంవత్సరాల తర్వాత జరిగిన రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ యుద్ధాలు ప్రపంచ గతినే మార్చివేశాయి. యుద్ధాల తర్వాత ఎలాంటి ఈ ప్రపంచ యుద్ధాల కారణం ఏమిటో, ఈ ప్రపంచ యుద్ధాలు నేడున్న ప్రపంచంపై ఎటువంటి ప్రభావం చూపాయో అనే అంశాన్ని మనం మరొకసారి ప్రస్తావించుకుందాం.